మన Tirumala Vaibhavam యూట్యూబ్ ఛానల్కు స్వాగతం. ఈరోజు మరో వీడియోతో మీ ముందుకొచ్చేశాం. ఎన్నో ఆసక్తికర అంశాలతో మీ ముందుకొస్తున్న మన Tirumala Vaibhavam Channel తప్పక సబ్స్క్రైబ్ చేయండి.
శాక్తేయం అంటే ఈ విశ్వమంతా స్త్రీశక్తి స్వరూపమే అని నమ్మే సంప్రదాయం. ఈ శక్తికి 10 రూపాలున్నాయి. వాళ్లనే దశ మహావిద్యలు అంటారు. వాళ్ల రూపాలు చూస్తే భయం వేస్తుంది. కాని ఆ భయంకర రూపాల వెనుక చాలా పెద్ద ఆధ్యాత్మిక జ్ఞానం దాగుంది. రండి, ఈరోజు ఆ రహస్యాన్ని ఛేదిద్దాం. ఈ దేవతల చిత్రాలు చూడగానే మనసులో ఒక రకమైన భయం, కొంచెం అయోమయం కలగటం చాలా సహజం. వాళ్ల రూపాలు మనల్ని కలవరపెడతాయి, చాలా వింతగా అనిపిస్తాయి. మరి అసలు ప్రశ్న ఏంటంటే, ఈ మహాజ్ఞాన దేవతలు అంత భయంకరంగా ఎందుకు కనిపిస్తారు? ఈ రూపాల వెనుక ఉన్న అసలు రహస్యమేంటి? ఆ ప్రశ్నకు సమాధానం వెతుకుదాం పదండి. ఒక్కసారి ఊహించుకోండి, ఒక దేవత తన తలను తానే నరుక్కుని మెడనుంచి రక్తం కారుతుండగా నిలబడింది. ఇంకో దేవత నగ్నంగా శివుడిమీదే నిలబడి పుర్రెల దండ వేసుకునుంది. మరో అమ్మవారు ఒక వితంతువు రూపంలో కాకిమీద స్వారీ చేస్తూ కనిపిస్తోంది. వింటుంటేనే ఆశ్చర్యంగా ఉంది కదా. ఈ రూపాలు చూశాక ఎవరికైనా అసలు ఈ మహావిద్యల స్వరూపాలు ఎందుకింత విచిత్రంగా ఉన్నాయనే ప్రశ్న రాకమానదు. అయితే ఈ దేవతల గురించి మనం ఇప్పుడే కొత్తగా మాట్లాడుకోవట్లేదు. మహాభాగవతం, బృహద్ధర్మ ఉపపురాణాల్లోనే ఒక పాత ధ్యాన శ్లోకముంది. ఆ శ్లోకం ఈ 10 మంది మహావిద్యల పేర్లను చాలా స్పష్టంగా చెబుతుంది. అంటే వాళ్ల ఉనికికి, వాళ్ల ప్రాముఖ్యతకు వేల సంవత్సరాల చరిత్ర ఉందన్నమాట. మరి ఆ శ్లోకం చెప్పిన ఆ 10 మహాశక్తులు ఎవరంటే Kali, Tara, షోడశి అంటే Tripura Sundari అన్నమాట, Bhuvaneshwari, Chinnamasta, Bhairavi, Dhumavati, Bagalamukhi, Matangi, ఇంకా కమల. ఈ పేర్లల్లో కొన్ని మనకు తెలిసినవే ఉండొచ్చు. కాని ప్రతి పేరు వెనుక ఉన్న కథ, ఆ స్వరూపం చాలా అంటే చాలా శక్తివంతమైనవి. ఇక Chinnamasta, బహుశా ఈ రూపం అన్నింటికంటే మనల్ని ఎక్కువ షాక్కి గురిచేస్తుంది. ఎందుకంటే ఆమె తన తలని తానే ఖండించుకుని ఒక చేత్తో పట్టుకుని ఉంటుంది. తెగిన మెడ నుంచి 3 రక్తధారలొస్తుంటే అందులో ఒకటి తనే తాగుతూ మిగిలిన రెండింటినీ తన అనుచరులకు పంచేస్తుంది. అంతేకాదు, ఆమె కామదేవుడు రతీదేవి మీద నిలబడి ఉంటుంది. దీని అర్థమేంటంటే ఇంద్రియాలను అదుపులో పెట్టడానికి, అహంకారాన్ని త్యాగం చేయడానికి ఇంతకంటే శక్తివంతమైన సింబల్ మరొకటి ఉండదు. ఇక Dhumavati, ఈమెను విధవమాత అంటారు. తెల్ల చీర కట్టుకుని కాకి వాహనం మీద ఉండే ఈ వితంతువు రూపం దేనికి సంకేతం అనుకుంటున్నారు? జీవితంలో ఎన్నో కష్టాలు ఎదురైనా, ఒంటరిగా మిగిలిపోయినా సరే ఒక స్త్రీలో లోపల దాగి ఉండే అపారమైన శక్తికి ఆమె ప్రతీక. అందుకే అంటారు, ధూమావతిని ఆరాధిస్తే స్త్రీలకు అంతర్గత బలం, భయం లేనితనం వస్తాయని.
తరువాత త్రిపుర Bhairavi. ఈమె శక్తి ఎలా ఉంటుందంటే 1000 సూర్యులు ఒక్కసారిగా ప్రకాశించినట్టుంటుంది. ఎర్రని బట్టలు, మెడలో పుర్రెల దండలు, చూస్తుంటేనే అర్థమవుతోంది ఈమె విశ్వంలోని ప్రళయశక్తికి స్వరూపమని. ఆమె మనకు చెప్పేది ఒక్కటే, ఈ సృష్టిచక్రంలో వినాశనం కూడా ఒక భాగమే, దాన్ని తప్పించుకోలేమని.
సరే, ఇప్పటిదాకా ఈ భయంకర రూపాల గురించి చూశాం కదా. ఇవన్నీ చూశాక మనందరిలో ఒకే ప్రశ్న వస్తోంది. ఇవన్నీ కేవలం వింతగా అనిపించే పురాణ కథలేనా, లేక వీటి వెనుక ఏదైనా లోతైన ఆధ్యాత్మిక సత్యం దాగి ఉందా? పదండి, ఇప్పుడు ఆ అసలు అర్థమేంటో తెలుసుకుందాం.
దీనికి సమాధానంగా ఒక పాత కథ ఉంది, వినండి. ఒకసారి శివుడు ఒక ఇంట్లో నుంచి బయటకు వెళ్ళిపోవాలని చూస్తాడు. అప్పుడు పార్వతీదేవి ఆయన్ని ఆపుతుంది. కాని శివుడు వినకుండా పట్టుబట్టడంతో పార్వతీదేవి ఊరుకోలేదు. ఆమె వెంటనే 10 భయంకరమైన రూపాలు ధరించి ఆ ఇంటికున్న 10 ద్వారాలను మూసేసింది. వినడానికిది ఒక సాధారణ కథలా అనిపించొచ్చు, కాని ఇది కేవలం కథ కాదు. దీని వెనుక చాలా లోతైన ఆధ్యాత్మిక అర్థముంది. అసలు ఆ కథలో ఇల్లు అంటే ఏంటో తెలుసా? అది మన మానవ శరీరమే. మరి ఆ 10 తలుపులు? అవే మన ఇంద్రియాలు, మన శరీరానికి ఉండే 10 ద్వారాలు. అంటే 2 కళ్ళు, 2 చెవులు, 2 ముక్కురంధ్రాలు, ఒక నోరు, 2 విసర్జన మార్గాలు, ఇంకా తలపైన ఉందే బ్రహ్మరంధ్రమన్నమాట. చూసారా, ఈ రూపకం ఎంత అద్భుతంగా అసలు నిజాన్ని చెబుతోందో. ఆ కథలో శివుడు ఎవరంటే మన ఆత్మ లేదా మన చైతన్యం. అదెప్పుడూ ప్రాపంచిక సుఖాల వెంట పరుగులు తీయాలని చూస్తూ ఉంటుంది. మరి ఆ 10 ద్వారాలను అడ్డుకుని కాపలా కాస్తున్న ఆ 10 దేవతలెవరు? వాళ్లే మన ఇంద్రియ నిగ్రహానికి ప్రతీకలు. అంటే ఆ దేవతలు మనల్ని బయట వ్యామోహాల నుంచి కాపాడే మన లోపలి శక్తులే అన్నమాట.
అంతేకాదండోయ్, దీని వెనుక ఒక బలమైన సామాజిక కారణం కూడా ఉంది. ఒకప్పుడు మన సమాజంలో స్త్రీ అంటే సీతలా ఉండాలి, భర్తకు విధేయురాలిగా ఉండాలి అనే ఒక ఆదర్శముండేది. కాని కాలం మారింది. దండయాత్రలు, కష్టకాలం వచ్చినప్పుడు స్త్రీలలో ధైర్యాన్ని, ఆత్మవిశ్వాసాన్ని నింపాల్సిన అవసరం వచ్చింది. అప్పుడే ఈ దశమహావిద్యల ఆరాధన బాగా ప్రాచుర్యంలోకి వచ్చింది. ఇక్కడ చూడండి, దేవతలు ఎవరికీ లొంగి ఉండరు. వాళ్ళు శివుడితో సహా పురుషశక్తిని సైతం శాసించగల స్వతంత్రులుగా కనిపిస్తారు.
చివరిగా మనం అర్థం చేసుకోవాల్సింది ఒక్కటే. ఒకవైపు 16 ఏళ్ల బాలిక షోడశి, మరోవైపు వృద్ధ వితంతువు Dhumavati. ఈ రూపాలన్నీ మనకు ఏం చెబుతున్నాయి? స్త్రీ శక్తికి వయస్సుతో, హోదాతో, పరిస్థితులతో అస్సలు సంబంధం లేదని. స్త్రీ శక్తి అనేది సంపూర్ణమైనది. అది జీవితంలోని ప్రతి దశలోనూ, ప్రతి రూపంలోనూ ఉంటుంది. దాన్ని ఎవరూ తీసివేయలేరు.
మనం ఈ విషయాన్ని ఒక ప్రశ్నతో ముగిద్దాం. జీవితంలో ఏ విషయాలు మనల్ని ఎక్కువగా భయపెడతాయో, కలవరపెడతాయో గమనిస్తే వాటిలోనే అత్యంత లోతైన జ్ఞానం, అపారమైన శక్తి దాగి ఉంటాయి. మరి మనం భయపడే విషయాల వెనుక దాగి ఉన్న ఆ జ్ఞానమేమై ఉంటుంది? ఇది మనమందరం ఒక్కసారి ఆలోచించాల్సిన విషయం.
చూశారు కదా, ఒక మంచి వీడియో. ఇలాంటి మరిన్ని మంచి వీడియోల కోసం మన Tirumala Vaibhavam Channel తప్పక సబ్స్క్రైబ్ చేయండి. మరియు ఈ వీడియో కూడా లైక్ మరియు షేర్ చేయండి. అన్నట్టు క్రింద డిస్క్రిప్షన్లో ఉన్న మన వాట్సాప్ ఛానల్ తప్పక ఫాలో అవ్వండి. అక్కడ మరిన్ని ఆసక్తికర విషయాలు తెలుసుకోవచ్చు.